జీవితంలో సమస్యలు ఎప్పటికీ పోవు. వాటి గురించి మర్చిపోయి ఉన్న ఒక్క జిందగీని ఆస్వాదించండి. కొంతమంది జీవితంలో వస్తున్న సమస్యలను తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యలు తొలగిపోయాక ఆనందంగా ఉండాలని అనుకుంటారు. జీవితంలో సమస్యలు పూర్తిగా పోవడం అనేది ఉండదు. ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. ఒక ఒక ఊరిలో జేమ్స్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఒక గ్రామంలో నివసిస్తూ వ్యాపారం చేసేవాడు. అతనికి ఒక అందమైన భార్య, కొడుకు ఉన్నారు. అతను ఎప్పుడూ సంతోషంగా కనిపించేవాడు కాదు. జీవితంలో సమస్యలు వస్తూనే ఉన్నాయంటూ ఆలోచిస్తూ ఆందోళన చెందుతూ ఉండేవాడు. ఒకసారి వారి గ్రామానికి సాధువు వచ్చాడు. ఒకసారి తనతో పాటు కొంతమంది శిష్యులను, వంద ఒంటెలను తీసుకొని వచ్చాడు. సాధువు దగ్గరకి ప్రజలు తమ సమస్యలు చెప్పడానికి వెళ్ళడం ప్రారంభించారు. జేమ్స్కి ఆ సాధువు గురించి తెలిసి తాను కూడా వెళ్ళాడు. జేమ్స్ వెళ్ళేసరికి వంద మంది జనం కనిపించారు. చాలాసేపు నిరీక్షించగా జేమ్స్కి సాధువు కలిసే అవకాశం వచ్చింది. ఆ సాధువుతో, స్వామి, నా జీవితం ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది. ఒక్కోసారి వ్యాపారంలో టెన్షన్, ఒక్కోసారి కుటుంబ సమస్యలు, ఇంకోసారి ఆరోగ్య సమస్యలు, ఇలా ఆందోళన చెందుతూనే ఉన్నాను. దయచేసి నా జీవితంలో అన్ని సమస్యలకు ముగింపు పలికే దశ ఎప్పుడు మొదలవుతుందో చెప్పండి అని, పూర్తి సంతోషంగా ఎప్పుడు ఉంటానో వివరించండి అని అడిగాడు. దానికి సాధువు ఒక నవ్వు నవ్వి, ఈరోజు చాలా ఆలస్యమైంది. రేపు ఉదయం నీకు పరిష్కారాన్ని చెబుతాను. నా కోసం ఒక చిన్న పని చేస్తావా అని అడిగాడు. దానికి జేమ్స్ తప్పకుండా చేస్తానని చెప్పాడు. సాధువు తన దగ్గర ఒంటెలను చూసే వ్యక్తి అనారోగ్యానికి గురయ్యాడని, ఆ ఒక్కరోజు రాత్రి వాటిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. అలాగే ఒంటెలన్నీ కూర్చొని విశ్రాంతి తీసుకున్నప్పుడు మాత్రమే నిద్రపోవాలని చెప్పాడు. జేమ్స్ సరేనని ఆ ఒంటెల కాపలాగా వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం జేమ్స్ మళ్ళీ సాధువుని కలిశాడు. సాధువు, నిన్న రాత్రి నీకు బాగా నిద్ర పట్టిందని అనుకుంటున్నాను అని అన్నాడు. దానికి జేమ్స్, లేదు స్వామి, ఒక్క క్షణం కూడా నిద్ర లేకపోయాను. ఎంత ప్రయత్నించినా ఒంటెలన్నిటినీ ఒకేసారి కూర్చోబెట్టలేకపోయాను. దీనివల్ల రాత్రంతా నిద్ర లేకుండా గడిపానని చెప్పాడు.
దానికి సాధువు చిన్నగా నవ్వి, అలా ఉంటదని నాకు తెలుసు. ఇంతవరకు ఈ ఒంటెలన్నీ ఒకేసారి కూర్చోవడం ఎప్పుడూ జరగలేదని అన్నాడు. దానికి జేమ్స్, మరి అలాంటప్పుడు నన్నెందుకు అలా చేయమన్నారని ప్రశ్నించాడు. వెంటనే సాధువు, నిన్న రాత్రి నువ్వు ఎంత ప్రయత్నించినా ఒంటెలన్నీ కలిసి కూర్చోలేదు. ఒకవైపు ఒంటెలు కూర్చుంటే మరోవైపు ఒంటెలు నిల్చునేవి. సమస్యలు కూడా అంతే. ఒక సమస్యను పరిష్కరిస్తే మరో సమస్య జీవితంలో ఎదురవుతూ ఉంటుంది. మనం జీవించి ఉన్నంతకాలం సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. కొన్నిసార్లు ఆ సమస్యలు చిన్నగా ఉంటే మరికొన్నిసార్లు పెద్దగా ఉంటాయి. ఈ సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటే మీరు జీవితాన్ని ఆస్వాదించలేరు. కాబట్టి ఎదురొచ్చే సమస్యల గురించి ఆలోచించకుండా జీవితాన్ని సంతోషంగా గడపడం నేర్చుకో అని అన్నాడు. సమస్యలు కూడా ఒంటెల్లాంటివే. కొన్ని సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవుతాయి. కొన్ని ఒంటెలు చెప్పగానే కూర్చుంటాయి. మరికొన్ని ఒంటెలు మొండిగా నిల్చొనే ఉంటాయి. సమస్యలు కూడా అంతే. ఎంత ప్రయత్నించినా కొన్ని పరిష్కారం కావు. కొన్ని మాత్రం కాలం గడుస్తున్నా కొద్దీ తీరిపోతాయి. కాబట్టి సమస్యల గురించి ఆలోచించకుండా జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో ఆలోచించండి.